అందరికీ నమస్కారం. నేను మీ సెస్ హాయ్. ఎలా ఉన్నారందరూ? ఈ వీడియో మనమందరం కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా విని గ్రహించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అండ్ ఈ వీడియో కొంచెం వివరణ ఎక్కువగా ఉండటం వల్ల లెంగ్త్ ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఇది అర్థం కాకపోవచ్చు. సో ఇది చూడకముందు స్క్రీన్ పైన కనపడుతున్న వీడియో నా ఛానల్లో ఉంది. అండ్ ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను, గమనించగలరు. ఇక లేట్ చేయకుండా let's dive in. Friends, ఇది NRF తనే రాసుకున్న డిస్క్రిప్షన్. ఆమె మాటలతోనే వినండి. Welcome to Non Resident Foreigners. Our main motive is to expose fake propaganda, fake agendas, fake truth seekers, fake rationalists and other fake individuals who mislead innocent people through fake analysis and fake research of Bharat and Hinduism. Please support us in raising awareness and enlightening people. Let's make people aware. ఇది సింపుల్గా చెప్పాలంటే ఆమె చెప్తున్నది, మా ఛానల్ పని ఏమిటంటే భారత్, హిందూయిజం గురించి తప్పుగా మాట్లాడే, అసలు నిజాలు కాకుండా అబద్ధాలు పక్కదోవ పట్టించే నకిలీ రేషనలిస్టులు, నకిలీ ట్రూత్ సీకర్స్, నకిలీ అనాలిసిస్ చేసే వాళ్ళను బయటపడేయడం. వాళ్ళు ప్రజలను మోసగిస్తున్నారని, తప్పు సమాచారం ఇస్తున్నారని మేము ఎక్స్పోజ్ చేస్తాం. అందుకే మీరు మాకు సపోర్ట్ చేయండి. మేము ప్రజల్లో అవగాహన పెంచాలనుకుంటున్నాం. అంటే వారు చెప్తున్నది సింపుల్గా ఇలా: తన ఛానల్ ఉద్దేశ్యం భారత్ అండ్ హిందూయిజం మీద ఫేక్ అనాలిసిస్ చేసే వాళ్ళను ఎక్స్పోజ్ చేయడం అంటుంది. కానీ నిజంగా ఫేక్ అనాలిసిస్ ఎవరు చేస్తున్నారు? కథలను తిరగరాస్తున్నదెవరు? సుమతి గారిలాంటి దేవతలను చీప్గా చూపిస్తున్నదెవరు? హిందూ విలువలను డిస్టార్ట్ చేస్తున్నదెవరు? ఆన్సర్ ఒకటే. ఆమె డిస్క్రిప్షన్లో చెప్పిన ఫేక్ పీపుల్ కేటగిరీకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అండ్ ప్రూఫ్ ఎవరు అంటే ఇంకెవరు, NRF అండ్ ఆమె వీడియోలే. సరే, ఇప్పుడు ఈ డిస్క్రిప్షన్కి ఆమె చేసిన పని ఎలా వ్యతిరేకంగా ఉందో ఒక్కో విషపూరిత కోణం గురించి అండ్ ఎన్లైట్నింగ్ పీపుల్, ప్రజలకు ఏ రకంగా జ్ఞానోదయం చేస్తుందో పాయింట్ బై పాయింట్ చూద్దాం. అసలు నువ్వు మా భారతదేశాన్ని అండ్ ఆ పీని ఎలా కంపారిజన్ చేస్తున్నావు? On what basis? ఏ రకంగానూ ఏ విషయంలో చూసుకున్నా ఆ పీని మా దేశంతో పోల్చటానికి సరిపోతుందో చెప్పు. నీ విషపు మైండ్సెట్తో నీ ద్వేషాన్ని, నీ ఫెయిల్యూర్స్ని అసలు ప్రతిసారి ఎందుకు జనరలైజ్ చేసి అందరికి ఆపాదిస్తావు? అండ్ మా సనాతన ధర్మంతో వేరే వాటితో ఎందుకు ప్రతిసారి పోలుస్తావు? నీకు మా ధర్మంతో వచ్చిన ప్రాబ్లం ఏంటి? నీకు ముస్లిమ్స్ అండ్ క్రిస్టియన్స్ మీద ఎందుకంత సాఫ్ట్ కార్నర్? ఇదే కదా నువ్వనేది, హిందుత్వవాదులు సానియాను తప్పు అంటున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హిందుత్వవాదులు అనే పదాలు ఎందుకంటే నువ్వు హిందుత్వం మీద మంచి అభిప్రాయం ఉంటే ఆ మాట అనేదానివి కాదు. ఈ సానియాకి అండ్ రేణుదేశాయ్కి కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే వారు కోర్ట్స్ని ఆశ్రయిస్తే న్యాయం జరిగేదే కదా. వాళ్లకు లేని ప్రాబ్లం నీకెందుకు? నువ్వు మా దేశంలో న్యాయం లేదు అని ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చావు? అసలు నువ్వు ఎవరు వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడడానికి? వాళ్ళకేదైనా ప్రాబ్లం ఉంటే వారు రెస్పెక్టివ్ గవర్నమెంట్స్ are కోర్ట్స్ని రీచ్ అయ్యి ఉండేవారు. నువ్వెందుకు వాళ్ళ సంసారాలోకి దూరుతున్నావు? నీకొచ్చిన నోపేంటి? అసలు ఈ మాటేంటి? హిందుత్వవాదులు సానియాను తప్పు అంటున్నారు. అసలు ఈ స్టేట్మెంట్ అండ్ జడ్జ్మెంట్ ఎందుకిచ్చావు? నీకు ఆ హక్కు ఎవరిచ్చారు? ఓ తెగ నీకు నచ్చిన స్టేట్మెంట్స్ ఇస్తున్నావు. నువ్వు చాలా లిమిట్స్ క్రాస్ చేస్తూనే ఉన్నావు. ఎప్పుడు చూడు మా భారతదేశం మీద పడి ఏడుస్తావు, లేకపోతే సనాతన ధర్మం మీద పడి ఏడుస్తావు. అసలు ఈ డబుల్ స్టాండర్డ్స్ ఏంటి? నువ్వు మొదట్లో ఇదే కదా అన్నావు, ఇండియాలో మగాలు లేనటు పాకిస్తానీని పెళ్లి చేసుకుంది, తగిన శాస్తి జరిగింది సానియాని నెటిజన్లు అంటున్నారు. ఈ మాటలు చెప్పి ఒక నిమిషం కూడా కాలేదు, వెంటనే హిందుత్వవాదులు సానియాను తప్పు అంటున్నారు. ఇట్లా ఎలా జడ్జ్మెంట్ ఇచ్చేస్తావు? నీకు బ్రెయిన్ పనిచేస్తుందా? నీకు మా హిందుత్వం మీద ఉన్న ద్వేషాన్ని ఒక్క నిమిషం కూడా ఆపుకోలేవా? ఎప్పుడూ ఇట్లా నోటి విరోచనాలు చేసుకుంటూనే ఉంటావు. ఈ కపుల్స్ మధ్యలో జరిగిన పర్సనల్ విషయాలు ఎందుకు మా దేశం మొత్తానికి ఆపాదిస్తున్నావు? వాళ్ళు మాకు అన్యాయం జరిగిందని అన్నారా? లేదా కోర్టులో కేసు వేశారా? లేదా నీ దగ్గరకొచ్చి చెప్పుకున్నారా? అసలు ఫెమినిజం అని చెప్పుకుంటావు, నేను ఒక హిందూ స్త్రీ అని కూడా చెప్పుకుంటావు. అసలు నీ ఏడుపేంటి? నువ్వు కాని లేదా నేనైనా లేక ఇంకెవ్వరైనా లైఫ్లో ఫెయిల్ అయితే దానికి వాళ్ళ చాతకానితనం అంతే. కాని నువ్వు ఎవరు ఈ జడ్జ్మెంట్స్ ఇవ్వటానికి? అంతేకాదు, నువ్వు ఈ ఫెమినిజం కార్డ్ యూజ్ చేసి వేరే వాళ్ళ సంసారాల మధ్యలో దూరి కాపురాలను కూల్చటమే నువ్వంటున్న ఫెమినిజమా ఏంటి అనేది నా క్వశ్చన్. అసలు నా డౌట్ ఏంటంటే, నువ్వు నీ చుట్టూ ఈ పర్సనల్ లైఫ్లో ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్లను చేరదీసి ఒక కల్ట్గా చేస్తున్నావా ఏంటి? వాళ్ళు కూడా పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎప్పుడూ చూసినా వాళ్ళ పర్సనల్ లైఫ్లో జరిగిన ఫెయిల్యూర్స్ని తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టి ఓ వాగుతుంటారు. చేతికాని వాళ్ళగా కనిపిస్తున్నారని యూట్యూబ్ టాక్స్. ఇది నేననటం లేదు, అందరూ ఇదే అంటున్నారు అని చెప్తున్నా. ఇవి నా మాటలు కాదు అండ్ నా స్టేట్మెంట్ ఇవ్వటం లేదు. ఇట్లా చెప్తూ పోతే చాలానే ఉన్నాయి. కానీ ఒక ఫైవ్ మినిట్స్ ఇంకో three or four points of views కూడా చూద్దాం.
అసలు నువ్వు చెప్పిన ఈ విషయాలు ఏ రకంగా సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనం పాయింట్ బై పాయింట్గా కూల్గా జాగ్రత్తగా ఆలోచించి చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ ఈ సదరు వ్యక్తి చెప్పిన మాటలు నేను రిపీట్ చేస్తున్నానని అనిపించొచ్చు, కానీ ఏం చేయలేను. ఎవరైనా నా భారతదేశాన్ని ఆ పీతో పోల్చి మాట్లాడితే నా రక్తం మరిగిపోతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సొస్తుంది. NRF, నువ్వు చెప్పిన మాట ఇదే కదా? ఇండియాలో మగాలు లేనటు పాకిస్తానీని పెళ్లి చేసుకుంది, తగిన శాస్తి జరిగింది సానియా అని నెటిజన్లు అంటున్నారు. ఒక పాకిస్తానీ ముస్లింని పెళ్లి చేసుకున్నందుకే ఇలా జరిగిందని అంటున్నారు. మన సొసైటీ మీద డైరెక్ట్ ఇన్సల్ట్. ఈ మాటతో సొసైటీ మొత్తాన్ని చెడుగా బ్రాండ్ చేస్తుంది. ఇది ఇండియా సమాజాన్నే శత్రువులా చూపించే దెబ్బ. ఇలా మాట్లాడ్డమంటే దేశమంతటినీ క్రూరుల్లా చూపించినట్టే. మరి మీకేమనిపిస్తుంది? హే NRF, ఒకరి మిస్టేక్ని తీసుకుని ఎందుకు మొత్తం ఇండియన్ సొసైటీ మీద వేస్తున్నావు? నా దేశాన్ని ఇలా నెగటివ్గా పెయింట్ చేయడం నీ ఉద్దేశమేంటి? నెక్స్ట్ NRF చెప్పిన మాటలు. హిందుత్వవాదులు సానియాని తప్పు అంటున్నారు. ఒకే పని హిందూ చేస్తే ఒప్పు, ముస్లిం చేస్తే తప్పు. ఇక్కడ ఏం చేస్తుందంటే హిందువులందర్నీ బ్లేమ్ చేసే చీప్ ట్రిక్ ఇదే. అండ్ ఈ మాటతో ఎంటైర్ హిందూస్ను గిల్ట్లోకి నెట్టేస్తుంది. హే NRF, ఒకరి ఒపీనియన్ని తీసుకుని ఎందుకు మొత్తం హిందూస్ని బ్లేమ్ చేస్తున్నావు? ఇండివిజువల్ కామెంట్ని ఎంటైర్ రిలీజన్ మీద వేయడం ఇది ఏ logic? And next N R F lines. న్యాయం మహిళలకు ఒకలా, పురుషుడికి ఒకలా. సోయబ్ చేసింది మోసమైతే పీకే గారు చేసిన దాన్ని ఏమంటారు? బాబోయ్, ఇక్కడ ఇలాంటి మాటలు దంపతుల మధ్య అనవసరమైన గొడవలు వచ్చేలా చేయటం. ఇదేం మాయరోగం? మొగుడు పెళ్ళాం మధ్యలో గొడవలు పెడుతున్నాం. మగాళ్ళందర్నీ ఒకటిగా బ్లేమ్ చేస్తుంది. ఫ్యామిలీకి డైరెక్ట్ డ్యామేజ్. ఇవి పక్కాగా కుటుంబాల మధ్య గొడవలు పెట్టి విడదీయడానికి వాడే మాటల్లా మీకనిపిస్తున్నా లేదా ఫ్రెండ్స్? ఒక నిమిషం ఆలోచించండి. బట్ NRF ఏ హక్కుతో పురుషులందర్నీ ఒకే రకంగా చూపిస్తున్నావు? ఇలాంటి వర్డ్స్ వింటే దంపతుల మధ్య అనుమానాలు రావడం సహజం కదా? అదే నీ టార్గెట్నా? కాపురాలు కూల్చాలని చూస్తున్నావా? అండ్ మోర్ ఓవర్ NRF చెప్పిన విషపూరిత వాక్యాలు. తన కోసం దేశాన్ని సైతం ఎదిరించి పెళ్లి చేసుకున్న సానియా. న్యాయం ఒక ప్రాంతాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. న్యాయం మతాన్ని బట్టి మారుతుంది. ఒక్కొక్కరి విషయంలో ఒక్కోలా న్యాయం ఎందుకు మారుతుంది?
ఫ్రెండ్స్, మరీ ఇంతటి ద్వేషం. ఈ లైన్స్ ఇండియా మీద ప్రజల్లో ట్రస్ట్ను కొడతాయి. భారతదేశాన్ని బయస్డ్ కంట్రీలా చూపించే డేంజరస్ లైన్స్. దేశం మీద ప్రజల్లో నమ్మకం తగ్గేలా వాడే మాటల్లా మీకు అనిపిస్తున్నాయా లేదా ఫ్రెండ్స్? ఒక నిమిషం ఆలోచించండి. హే NRF, మా భారత్ని ఎందుకు పక్షపాతం, సరైంది కాదు, న్యాయానికి విరుద్ధంగా అన్నట్టు చూపిస్తున్నా? ఒకరి స్టోరీని తీసుకుని మొత్తం ఇండియాని ఇన్సల్ట్ చేయడం, దాంట్లో నీ ఎజెండా ఏంటి? ఒకవేళ నీ తల్లిదండ్రులకు నువ్వు చెప్పిన ఈ వీడియో చూపించినట్టయితే వారు ఖచ్చితంగా నిన్ను చెప్పు తెగేలా వాయిస్తారు. నువ్వేప్పుడు జనరలైజ్ చేస్తావు కదా మరి. ఇప్పుడు అదే పద్ధతిలో నిన్ను ఇట్లా అనొచ్చా? అదే నిన్ను ఈ రకంగా పెంచింది నీ పేరెంట్స్ అనంటే ఏమవుతది అనేది నా క్వశ్చన్. ఇలా ఎందుకు అంటున్నానంటే, నువ్వు ప్రతిసారి చెప్తావు కదా పేరెంటింగ్ సరిగ్గా ఉండాలి అని, అందుకే అంటున్నాను. అదేంటంటే, ఇదే పాయిజన్ మైండ్సెట్తోనే నీ పిల్లలను పెంచుతున్నావా? దేశం పట్ల ద్వేషాన్ని నూరిపోస్తున్నావా ఏంటి? ఇది నా సందేహం మాత్రమే కాదు, నెటిజన్లు కూడా అంటున్నారేమో అనిపించే ప్రమాదం కూడా ఉంది అనేది నా అనుమానం. ఇప్పటి వరకు నిన్ను ఎవరు ఏమైనా అంటే వెంటనే ఓ తెగ లైవ్లు పెట్టి తెగ మొరుగుతూ వీడియోలు చేశావు కదా, మరి వీళ్ళందరికన్నా ముందు నుంచి నేను నీకు ప్రశ్నలు వేస్తున్నాను, వీడియోలు పెడుతున్నాను. అయితే నా మీద ఎందుకు లైవ్ చెయ్యవు? లైవ్ చేయాలంటే నీ పాదాల కింద భూమి కంపిస్తుందా? లేక నీ గొంతులో తడారిపోతుందా? లేక నీ బొకలని బయటపడిపోతాయని భయపడుతున్నావా? లేక నీ సిండికేట్ టీం నీకింకా గో అని సిగ్నల్ ఇవ్వలేదా ఏంటి? లేక are you feeling that you are oppressed by truth? నిజం ఒక్క మాట విన్నా నీకు ఊపిరి ఆగుతున్నట్టుగా ఎందుకు అనిపిస్తుంది? ఈ మాటలు నేననటం లేదు, నెటిజన్లు అంటున్నారు. ఫ్రెండ్స్, ఇవన్నీ నేను తయారు చేసిన మాటలనుకుంటే పొరపాటు. ఇవి ఆమె ఫేక్ బ్రెయిన్ ఫ్యాక్టరీ నుంచి దూకిన వాక్యాలు. అండ్ ఇవి నాన్సెన్స్ కాదు, కంప్లీట్ NRF స్పెషల్ నాన్సెన్స్. దేశాన్ని అవమానించే, ధర్మాన్ని కించపరిచే, కుటుంబాలను విడదీసే, సమాజాన్ని స్లోగా కుళ్ళించే నాలుగు మోతాదు విషం ఇదంతా. NRF, భానుమతి, శ్రీరాముడు, అనసూయ వాళ్ళ పేర్లు నీ నోట్లో పడ్డాయంటే అది వాళ్ళ అవమానం కాదే, నీ పరాభవం. నీ వీడియోస్ ప్రజలకు నాలెడ్జ్ కాదు, నీ డౌన్ఫాల్కి డైలీ రిపోర్ట్. ఇక ఈ వీడియో కింద కొన్ని కామెంట్స్ కూడా చూద్దాం. చూశారు కదా, ఇక్కడ రాజశర్మకి నా డైరెక్ట్ క్వశ్చన్. సార్, మీరు ఈ వీడియో చూసి ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మీకు బ్రెయిన్ పనిచేయటం లేదా ఏమిటి? అసలు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా? లేక ఏమైనా ఆబ్లిగేషన్స్ ఉన్నాయా? ఎందుకు ఈ సెలెక్టివ్ బయస్? ఎందుకు ఈ ప్రశ్న అడగాల్సొస్తుందంటే, మీరు సనాతన ధర్మానికి విలువ ఇవ్వలేదు. అది అలా పక్కన పెడితే, మన భారతదేశాన్ని ఇంత ఘోరంగా చిత్రీకరించి వీడియో పెట్టినా మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
ఎంత ఆలోచించినా ఒకటే అర్థమవుతోంది. సింపుల్గా చెప్పాలి అంటే మీరు కాంప్రమైజ్ అయ్యారు. Last but not the least, unpack ideas. మీరు ఈ పోస్ట్ పెట్టారు కదా, పోస్ట్ పెట్టేటప్పుడు ఒకసారి చూసుకోండి, చాలా తప్పులున్నాయి. అయినా మీరు ఇంత సీరియస్ కామెడీ చేస్తారని అనుకోలేదు. ఇలాంటివి మీ పీకకే చుట్టుకునే ప్రమాదం చాలా ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye for now. Shri మాత్రేయ నమః.